మన జీవన విధానం దానిలో ఉన్న చతుర్విధ పురుషార్థాలు ధర్మం, అర్థ, కామ, మోక్షం. మరి గర్వంగా ఉన్నామని చెప్పుకోవడం అనుకున్నాం, కానీ గర్జించకపోతే కూడా అవకాశం లేదు. ధర్మాన్ని రక్షించుకోవడం కొరకు తరపున మరి వారికి హృదయపూర్వక మరి ఆహ్వానం పలుకుతూ నమస్కారం తెలియజేస్తున్నాం. ఇక్కడ మనం
శుభశ్రీకరణార్థమిదం వస్త్రం. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురార్ణవః అంతశ్చర్దిభో దేర్ఘాయాం విక్రమోర్తుషో త్వయ్యజ్ఞత్వం వహట్కారత్వమింద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః శతమానం భవతి శతాయ పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. మహాంతను గృహ్ణంతో తథాస్తు వేదాంత పరిపూర్ణమస్తు మహాంతను గృహ్ణంతో తథాస్తు.
నిర్మలా నగర్ కాలనీ ప్రెసిడెంట్కి మరియు పెద్ద నాయకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, అదేవిధంగా కాలనీ మహిళా సోదరులందరికీ కూడా నేను పేరు పేరున నమస్కరిస్తున్నా. మనం మోడీ గారికి ఎందుకు ఓటేయాలనో కూడా చెప్తా. ఎందుకంటే మన దేశం బాగుండాలన్నా, మన రాష్ట్రం బాగుండాలన్నా, మన ఆర్థికమైనటువంటి పరిస్థితులు బాగుండాలన్నా, మన సంస్కృతి బాగా ఉండాలన్నా కూడా మోడీ గారికి ఓటేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ బాధ్యత కూడా ఉంది మన మీద. ఇంతకుముందు ఏ ప్రభుత్వాలు చూసుకున్నా కూడా గత ప్రభుత్వాలు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ప్రభుత్వాలైనా ఈ ప్రధానమంత్రి మన మోడీ గారు 10 సంవత్సరాలు అవుతుంది బీజేపీ ప్రభుత్వం అక్కడ ఏర్పడి, ఈ 10 సంవత్సరాలలో ఒక్క స్కామ్ లేకుండా ప్రభుత్వాన్ని నడిపినటువంటి గొప్ప వ్యక్తి మన మోడీ గారు.
ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఇప్పుడు ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వాలు అన్ని ఉచితాలు ఇచ్చి ఉచితాలకు అలవాటు చేసింది. కానీ మోడీ గారు ఏమంటారంటే కష్టపడి పనిచేసి ఇంకొక 10 మందికి ఉపాధి కల్పించే స్టేజ్కి ఎదగాలి నా ప్రజలను కోరుకునేటువంటి వ్యక్తి మోడీ గారు. ఎందుకంటే మొన్ననే గత ప్రభుత్వాలు ఏమో ఉద్యోగాలు కావాలని వెళ్తే మహిళలందరికీ, మహిళలకు కావచ్చు పురుషులకు కావచ్చు, ఒక్కొక్క విలేజ్లో 50 నుంచి 60 బెల్ట్ షాపులు పెట్టించింది ఉద్యోగాలు అడుగుతున్నారని. కానీ మన మోడీ గారు ఏం చేసిరంటే వాళ్ళు తాగి తాగి వాళ్ళు చనిపోతుంటే వాళ్ళు చనిపోవడానికి పరిష్కార మార్గం ఏంది అని ఆలోచించి 18 రకాల స్కీములు తయారు చేసి ఇచ్చినటువంటి వ్యక్తి మోడీ గారు. ఎందుకంటే ప్రతి మహిళ కూడా ఇవాళ ఊర్లలోకి వెళ్ళినప్పుడు కుట్టు మిషన్లు నేర్చుకొని ఇంకొక 5-6 మందికి అవకాశం కల్పిస్తుంది. ఇంకా ఇస్తరాకుల మిషన్లు కుట్టించి చాలా వరకు వాళ్ళంతా వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలిగే శక్తిని ఇస్తున్నటువంటి, అంటే మోడీ గారు ఏమని ఆలోచిస్తున్నారంటే నా దేశం బాగుండాలంటే మహిళలు కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పి ఇవాళ అలాంటి స్కీములన్నీ తీసుకొచ్చి మోడీ గారు ఇవాళ ఇస్తున్నారు. ఆ గత ప్రభుత్వాలేమో అన్ని ఉద్యోగాలు లేకుండా బెల్ట్ షాపులు పెట్టించి వాళ్ళ భర్తలను తాగుబోతులుగా తయారు చేసి వాళ్ళు చనిపోతుంటే వీళ్ళన నిలబడాలని చెప్పి ఈ రకంగా చేసినటువంటి వ్యక్తి మోడీ గారు. కాబట్టి మోడీ గారు ఎప్పుడు కూడా ప్రజల కోసం, ప్రజల బాగు కోసం, దేశ రక్షణ కోసం ఆలోచించేటువంటి వ్యక్తి. కాబట్టి మొన్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం అప్పుడు కూడా రెండు దేశాల ప్రతినిధులను తోటి మాట్లాడి మన అక్కడ ఉన్నటువంటి మన దేశ ప్రజలను సురక్షితంగా మన దేశానికి రప్పించినటువంటి వ్యక్తి కూడా మోడీ గారు. కాబట్టి ఇట్లాంటి వ్యక్తి ఎప్పుడు చూడలేదు, మనం ఇంతకుముందు చూడలేదు, ఇక ముందు కూడా చూడమేమో. ఎందుకంటే అన్ని మతాలను సమానంగా గౌరవించే వ్యక్తి అంటే కూడా మోడీ గారే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొన్న రామ మందిర్ కట్టిండ్రు అని అన్నప్పుడు వాళ్ళకు కూడా మీరు కూడా కట్టుకోండి అని చెప్పి వాళ్ళను కూడా ఒప్పించి అవసరమైతే నేను కూడా డబ్బుల రకంగానైనా సహాయం చేస్తా అని చెప్పి వాళ్ళను ఒప్పించి మెప్పించి కట్టించినటువంటి వ్యక్తి మోడీ గారు. కాబట్టి రేపు రేపు మన దేశం సురక్షితంగా ఉండాలంటే ఇలాంటి ప్రధానమంత్రి అవసరం. కాబట్టి మనం రేపు మే 13వ తారీఖు నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఎంత ఎండ ఉన్నా కూడా, ఎందుకంటే ఇప్పుడు వేసే ఓట్లు 5 సంవత్సరాల వరకు మళ్ళీ ఇలాంటిది రాదు. మనం టూర్లకు పోవడానికైతే ఎప్పుడైనా వెళ్ళొచ్చు, హాలిడేస్ ఉన్నా వెళ్ళొచ్చు, హాలిడేస్ లేకున్నా వెళ్ళొచ్చు. కాబట్టి ఎండలు అనేది ఎప్పుడు మన దగ్గర ఎండాకాలం అంటే ఎప్పుడు ఎండలు ఉండేటివే. కాబట్టి ఒక్కరోజు కష్టం అనకుండా మనం పువ్వు గుర్తుకు ఓటేసి బీజేపీ పార్టీని గెలిపించుకుంటే ఇక్కడ eatala rajender గారు ఉంటారు ఎంపీకి, అక్కడ ఢిల్లీలో ప్రధానమంత్రి మోడీ గారు ఉంటారు. కాబట్టి మనకి వంగ మదన్న లాంటి వాళ్ళకి పనులు కావాలన్నా, ఎంపీ ఫండ్స్ రావాలన్నా కూడా మళ్ళీ మీడియేటర్ అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ అంటే మళ్ళీ ఇక్కడ మన ముఖ్యమంత్రి దగ్గరికి పోవాల్సి వస్తుంది ఫండ్స్ కావాలంటే. ఎంపీ ఫండ్స్ అంటే చాలా ఉంటాయి కాబట్టి ఈజీగా తీసుకొచ్చుకొని మనం ఇక్కడ malkajgiri కాన్స్టిట్యున్సీని మంచిగా డెవలప్ చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీ అందరూ చదువుకున్న వాళ్ళు కాబట్టి ఒకసారి ఆలోచించి ఎవరు మంచి వాళ్ళు అనేది కూడా, ఇప్పుడు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు మూడు పార్టీల నుంచి. ఆ మూడు పార్టీల నుంచి ఉన్నటువంటి వ్యక్తులు ముగ్గురు మీకు తెలిసే ఉంటుండొచ్చు, కొందరికి తెలియకపోవచ్చు కూడా. eatala rajender గారు అయితే అందరికి తెలుసు, ఎందుకంటే ఉద్యమ నాయకుడు, ఉద్యమ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి eatala rajender గారు. మొన్న ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలా కరోనా వచ్చినప్పుడు, మొన్న అంటే హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు కరోనా వచ్చినప్పుడు కూడా చాలా శ్రమ చేసిరు, చాలా చేసిరు. కాబట్టి అదంతా కూడా మీ అందరికి కూడా తెలుసు. కాబట్టి అట్లాంటి వ్యక్తి కావాలా, లేకపోతే ఇంతకుముందు చెప్పారు మదన్న, ఇంతకుముందు వంగ మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు, ఏమని చెప్పారు వాళ్ళందరూ, అవన్నీ ఎప్పుడు అవసరం లేదు. కానీ అలాంటి వ్యక్తులు కావాలా. ఇలాంటి వ్యక్తులు ఉంటేనేమో వంగ మధుసూదన్ రెడ్డి గారికి చాలా కుడిభుజం లాగుంటారు, ఫండ్స్ తీసుకొచ్చుకొని డెవలప్ చేసుకోవడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి మన malkajgiri డెవలప్ కావాలని అంటే eatala rajender గారికి పువ్వు కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించి మనం ప్రధానమంత్రి మోడీ గారికి బహుమతిగా ఇవ్వాలని ఇవ్వమని మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ సమయం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నా.